హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలమణికంఠ. మన ఛానల్ వచ్చి leela twenty four cars Delhi. నేనైతే ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. నాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి భీమవరం, భీమవరం పక్కన అన్న. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి Maruti Vitara Brezza two thousand sixteen December, last sixteen December. ముందు వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ముందు వెహికల్ చూడండి. పాస్ వెహికల్ చూసుకోవచ్చు. D L two one nine three five బండి. ఇది సిక్స్టీన్ డిసెంబర్ అన్న, ఆల్మోస్ట్ సెవెంటీన్ బండి, జస్ట్ వన్ మంత్ అంతే. ఓకే, వీడియో ఇది. దీనికి మిర్రర్ అడ్జస్టబుల్స్ కూడా వస్తాయన్న, ఎలక్ట్రానిక్ మిర్రర్ అడ్జస్టబుల్స్ కూడా వస్తాయి. బకెట్ సీట్ కవర్స్ అయితే లేవు, మనం కావాలంటే వేయించుకోవాలి. బకెట్ సీట్ కవర్స్ లేవు, మామూలు క్లాత్ కవర్సే ఉన్నాయి. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. ఓకే, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వీడియో కాబట్టి. బ్యాక్ కూడా అంతే, బ్యాక్ కూడా అంతేనన్న. మ్యాట్లు ఒకటి నార్మల్ ఉన్నాయి, మనం కావాలంటే ఏదైనా త్రీ డీ మ్యాట్స్ ఏమన్నా కావాలంటే వేయించుకోవాలి. బకెట్ సీట్ కవర్స్ మ్యాట్స్. ఓకే, ఒకసారి పంచింగ్స్ చూసుకోవచ్చు, ఎక్కడ యాక్సిడెంటల్ అయితే కాదు. ఈ పంచెస్ అనేది వన్స్ యాక్సిడెంటల్ అయినాయి అంటే కనుక ఇవి మళ్ళా సెట్ అవ్వన్న, యాజ్ it ఈజ్గా అయితే సెట్ అవ్వవు కంపెనీలో అయితే తప్ప. పంచెస్ కూడా ఎక్కడ డ్యామేజెస్ అనేది లేదు. దీనికి బూట్ స్పేస్ అనేది బాగా ఎక్కువ వస్తుంది అన్న బ్రీజాకి. బూట్ స్పేస్ చూసుకోవచ్చు మనం, దీనికి బూట్ స్పేస్ బాగా ఎక్కువగా ఉంటుంది. మనకి స్టెప్నీలో అయితే ఎక్కడ రెస్టింగ్ అనేది లేదు. స్టెప్నీ వచ్చేసి మనకి ఎయిటీ పర్సెంట్ స్టెప్నీ ఉంది. ఇది వచ్చేసి ఫుల్ జాకీ కిట్ చూసుకోవచ్చు. మనకి ఎక్కడ రెస్టింగ్ అనేది లేదన్న. ఓకే, ఇదంతా డస్ట్ అంతే, పార్కింగ్లో ఉండటం వల్ల. నేను ఇప్పుడు పార్కింగ్ నుంచి వెహికల్ అనేది ట్రయల్కి బయటికి తీసుకొచ్చాను. అక్కడక్కడ చిన్న చిన్న డెంటింగ్ ఉందన్న, డైరెక్ట్ పార్టీ వెహికల్ కాబట్టి అక్కడ చిన్న చిన్న డెంటింగ్ ఉంది చూసుకోండి. మనం డైరెక్ట్గా ఎవరైతే వెహికల్ గల ఓనర్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి వెహికల్ తీసుకున్నాం కాబట్టి మనకి చిన్న చిన్న డెంటింగ్స్, చిన్న చిన్న పెయింటింగ్ వర్క్ అనేది కామన్గా ఉంటుందన్న. ఇది co passenger air bag. Interior అయితే చాలా నీట్గా ఉంది. కాకపోతే మనకి బకెట్ సీట్ కవర్స్ కావాలనుకుంటే బకెట్ సీట్ కవర్స్ వేయించుకోవాలి. ఇది వచ్చేసి left side inner body, right side చూసుకోవచ్చు.
ఓకే, వాళ్ళ బ్లాక్లో పార్కింగ్ అనుకుంటుంది. పార్కింగ్ అన్న, పార్కింగ్ చేసుకునే బ్లాక్స్, ఐడి ఐడెంటిటీ కార్డ్స్ ఇవి. ఫ్రంట్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న.
ఓకే అన్న, మీకు వెహికల్ అయితే మొత్తం చూపించడం జరిగింది. ఇప్పుడు డీటెయిల్స్ డీటెయిల్స్ అనేది చెప్తున్నాను చూడండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, రెండు వేల పదహారు డిసెంబర్ బండి అన్న. ఆల్మోస్ట్ రెండు వేల పదిహేడు బండి, single owner vehicle, seventy six seventy seven drive అయింది. అర డెబ్బై ఆరు వేలు డెబ్బై ఏడు వేలు డ్రైవ్ అయిందన్న. సింగిల్ ఓనర్ బండి, ఇంజన్ అయితే సీల్డ్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. Non accidental vehicle. Front bumper back bumper అయితే పెయింట్ అయింది. ఫ్రంట్ బంపర్ చిన్న స్క్రాచెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించాను. డైరెక్ట్ పార్టీ వెహికల్. బ్యాక్ డిక్కీకి వచ్చేసి చిన్న చిన్న డెంటింగ్లు ఉన్నాయన్న, అది మనం చేయించుకోవచ్చు, అది పెద్ద వర్క్, అది డైరెక్ట్ పార్టీ వెహికల్ కాబట్టి చిన్న చిన్న అనేది కామన్. వెహికల్ అయితే ప్రజెంట్ ఢిల్లీలో ఉంది, ఆంధ్ర తెలంగాణ ఎక్కడా లేదు. దీనికి వచ్చేసి టూ టూ సెన్సార్ కీస్ ఉన్నాయి. దీనికి ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. బండి వచ్చేసి దీనికి ఎలక్ట్రానిక్ మిర్రర్ అడ్జస్టబుల్స్ వస్తాయి. దీనికి స్టీరింగ్ కంట్రోల్ అనేది రాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయన్న. Breeza V D I రెండు వేల పదహారు డిసెంబర్ బండి. ఇది ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఫిక్స్ ప్రైస్, దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ లేదు. దయచేసి మనకి హెవీ బార్గెనింగ్ వాళ్ళు దయచేసి కాల్ చేయొద్దు. దయచేసి టైం పాస్ చేసే వాళ్ళకి మరీ మరీ చెప్తాను, టైం పాస్ చేసే వాళ్ళకి ముందే చెప్తున్నాను, దయచేసి కాల్ చేయకండి అన్న. నేను డీటెయిల్స్ అనేది ఫుల్గా చెప్పాను. కావాలంటే వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత జెన్యున్గా తీసుకునే వాళ్ళు ఉంటేనే కాల్ చేయండి. దీని ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఫిక్స్ ఫిక్స్ ప్రైస్ అనుకునే కాల్ చేయండి. ఏదన్నా little bit on on table ఉంటుందంటే ఎక్కువ బార్గెనింగ్ ఉండదు. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. అది కూడా జెన్యున్గా తీసుకునే వాళ్ళు ఉంటే కాల్ చేయండి. ఎందుకంటే టైంపాస్ కాల్స్ వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒక వెహికల్కి ఎన్నో కాల్స్ వస్తాయన్న, ఫర్దర్గా మాకు చాలా వరకు ఉంటుంది, డ్రైవింగ్లో ఉంటాము. జెన్యున్గా తీసుకునే వాళ్ళే కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను.